ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రక్రియలో కీలకమైన ఓటర్ల జాబితాలో అవకతవకలు జరిగాయి, అక్రమాలు జరిగాయి, వాటి మీద ఫిర్యాదు చేయాలి అని చెప్పి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ నేతృత్వంలోని బృందం దగ్గరికి ఇటు టీడీపీ సుప్రీమో అటు జనసేన చీఫ్ వీళ్ళిద్దరూ వెళ్ళిన తర్వాత ఈ ఓటర్ల లిస్టులో అక్రమాలు, అవకతవకలు, వీటి మీద ఫిర్యాదుల కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఏ వ్యవస్థ వల్ల అయితే మంచి జరుగుతుందో, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ వ్యవస్థను అయితే క్రియేట్ చేశారో సో that అది ఆయనకు ఏమంటారు డైరెక్ట్లీ మేలు జరుగుతుందని చెప్పి భావిస్తూ ఉన్నారు. వాలంటీర్ వ్యవస్థ, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ, వీళ్ళ మీద ఫిర్యాదు చేయడం కోసం అండ్ వైఏపీ నీడ్స్ అనే ఒక కార్యక్రమం ఉంది కదా, ఆ కార్యక్రమంలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిన అధికారుల మీద ఫిర్యాదు చేయడం కోసం, మరికొందరు టార్గెటెడ్ అధికారుల మీద ఫిర్యాదు చేయడం కోసమే వీళ్ళు ఎలక్షన్ కమిషన్ బృందం దగ్గరికి వెళ్ళినట్లు ఆ బృందాన్ని కలిసొచ్చి ఈ ఇద్దరు నాయకులు, ఈ ఇద్దరు అధినేతలు ఉమ్మడిగా మీడియా సమావేశంలో మాట్లాడిన మాటలను చూసిన తర్వాత అర్థమవుతుంది. పదే పదే వాళ్ళ ట్రిగ్గరింగ్ పాయింట్స్ ఇవే. వాలంటీర్లను దూరంగా ఉండమని చెప్పాం, సజ్జ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ కూడా ఎన్నికల ప్రాసెస్లో ఇన్వాల్వ్ కాకుండా చూడాలని చెప్పాం. ఈ ఏమంటారు సచివాలయ పోలీస్ ఎవరైతే ఉంటారో కొన్ని చోట్ల వాళ్ళను బూత్ లెవెల్ ఆఫీసర్స్గా పెట్టారు. సో వాళ్ళని దాని నుంచి తప్పించమని చెప్పాం. కొందరు అధికారులు కావాలనే విపక్షాల మీద కేసులు పెడుతూ ఉన్నారు, బైండ్ ఓవర్ కేసులు పెడుతూ ఉన్నారు, ఆ అధికారుల మీద చర్యలు తీసుకోమని చెప్పాం. ఈ విధంగా మొత్తం అంటే వీళ్ళని టార్గెట్గా చేసుకొని, అండ్ చంద్రబాబు గారు ఇంకొక మాట కూడా అడిగారంట వాళ్ళను, ఇంకో డిమాండ్ పెట్టారట ఎలక్షన్ కమిషన్ బృందం ముందు, కేంద్రం నుంచి పోలీసులు వచ్చి అబ్జర్వ్ చేయాలి అని, సెంట్రల్ పోలీస్ అబ్జర్వేషన్ కావాలి అని. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, అప్రజాస్వామికంగా ఉంది, ఏమన్నా అడిగితే కేసులు పెడుతున్నారు, అధికారులు కూడా వాళ్ళు చెప్పినట్లే ఉన్నారు. వైఏపీ నీడ్స్ కార్యక్రమంలో అధికారులు ఎందుకు పాల్గొంటున్నారు? ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సింది, ఇదే విషయం మీద వీళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్తే హైకోర్టు కూడా చెప్పింది, ఒక ప్రభుత్వం చేసింది ఏమేం చేస్తుందో ప్రజలకు తెలియజెప్పకపోతే ఎలా, మేము కూడా మా పని చేస్తాం కదా, మాకు కూడా అటువంటి వ్యవస్థ ఉంది కదా, దీంట్లో మీకున్న ఇబ్బంది ఏంటి అని చెప్పి అడిగారు హైకోర్టు. సో ఇప్పుడు అదే అంశాన్నే మళ్ళీ ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్ళి టార్గెట్ అయినా ఫస్టే చెప్పాను, కొందరు అధికారులను టార్గెట్, కొన్ని వ్యవస్థలను టార్గెట్ అని నాకు అనిపించింది. ఇప్పుడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అన్నారు, వాలంటీర్ల మీద కంప్లైంట్ చేసాము, ఆ వ్యవస్థను, అది రాజ్యాంగ విరుద్ధంగా ఏర్పాటైన వ్యవస్థను ఎన్నికల ప్రక్రియ నుంచి పక్కన పెట్టమని చెప్పాం, అది ఇది అని చెప్పినప్పుడు అయినా పవన్ కళ్యాణ్ కేంద్ర ఎన్నికల కమిషన్ దగ్గర కాదు, కేంద్ర హోంశాఖ దగ్గరికి వెళ్ళాలి కదా వాలంటీర్ల మీద ఫిర్యాదు చేయాలంటే అనిపించింది. ఎందుకు చెప్పండి?
సంఘ విద్రోహ శక్తులతో కలిసి మహిళలను అమ్మాయిలను అమ్మేస్తున్నారు కదా వాళ్ళు. ఆయన ఆయన అలిగేషన్ అదే కదా, ఆయన ఆరోపణ విమర్శ అదే కదా. మరి కేంద్ర ఎన్నికల సంఘం దగ్గరికి ఎందుకు ఒకసారి కేంద్ర హోంశాఖ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేసింటే అయిపోయింది కదా సారు పవన్ కళ్యాణ్ గారు. సో మొత్తానికి వీళ్ళిద్దరూ పోయిన వ్యూహం ఎత్తుగడ కూడా కేంద్ర ఎన్నికల సంఘం అధికారుల మీద ప్రెజర్ తీసుకురావడమే. అలా ప్రెజర్ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో కొందరు అధికారుల మీద చర్యలు తీసుకునే విధంగా వీళ్ళు వచ్చి ఫిర్యాదు వీళ్ళు వెళ్ళి ఫిర్యాదు చేసేసి వచ్చారు. మరి ఫైనల్గా కేంద్ర ఎన్నికల కమిషన్ వీళ్ళ ఫిర్యాదుల మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది చూద్దాం.